గన్నవరంలో వరద ముంచెత్తడంతో లంక గ్రామాల్లో చావు కష్టాలు. అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరంలో చనిపోయిన వ్యక్తిని చేతులతో ఎత్తుకుని గోదావరి నది పాయ దాటిన బంధువులు. గన్నవరం మండలం కత్తులవారిపేటకు చెందిన మట్ట లక్ష్మి అనారోగ్యంతో మృతి. కత్తులవారిపేట నుండి జిల్లేడు లంకలో ఉన్న శ్మశాన వాటికకు తీసుకెళ్లేందుకు గోదావరి నది పాయలో దిగ శవాన్ని మోసుకెళ్లిన బంధువులు. గోదావరి వరద మరోసారి లంక గ్రామాలను ముంచెత్తడంతో నదిపాయ మునిగిపోవడంతో చేతులపైకి ఎత్తి పీక లోతుకు నీటిలో శవాన్ని మోసుకెళ్లిన బంధువులు. గోదావరి నది పాయ దాటి అవతలకు తీసుకెళ్లి అంత్యక్రియలు నిర్వహించిన బంధువులు. వరదలు వచ్చిన సమయంలో ఎవరైనా చనిపోతే లంక గ్రామాల ప్రజలకు ఇవే కష్టాలంటున్న స్థానికులు. శవాన్ని చేతులపైకి ఎత్తుకొని పీక లోతు నీటిలో తీసుకెళ్తున్న దృశ్యాలను చూస్తే వర్ణించలేని వేదన. చనిపోయిన తర్వాత అంత్యక్రియలకు కూడా ప్రశాంతతను నోచుకొని లంక గ్రామ ప్రజలు.